మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఏకోనే ఈ మాటలు తీసుకొని దేవుడే మీ ఎద్దుకొచ్చి ఉన్నాడు కనుక దేవుని పిల్లారా, మనందరం కలిసి ఈ మాటలు ధ్యానం చేసుకుందాం. మరి ఈ మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసి ఊపిరిని జీవాన్ని దయచేసి దేవుని పిల్లారా, నిన్నటి దినము నుంచి మనం దేవుని ఎంతగానో కోపం, మరి మనసు నొచ్చుకుండే విధంగా మన ప్రవర్తన, మన జీవితాలు కలిగి ఉన్నప్పటికీ దేవుడు రాత్రి మనల్ని దర్శించి ఊపిరిని జీవాన్నిచ్చి ఆయన మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మహిమ కలిగిన దేవునికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు దేవుడు ఏ మాటలైతే నియమించాడో, ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటల చేత మనం వెలిగించుకుందాం. దేవుని పిల్లలు ఒకసారి చూడగలిగితే 2 కొరింథీయుల పత్రిక 4 అధ్యాయము 16 వచనంలో ఒక మాట రాయబడింది. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుతున్నాడు అని రాయబడింది. ఇక్కడ చెమ్మగలిగిన దేవుని పిల్లలారా, చాలామంది క్రీస్తును నమ్ముకున్న వారు, క్రీస్తు దగ్గరికి వచ్చిన వారు దేవుని పిల్లరా, ఏదైనా అనారోగ్యం వచ్చినప్పటికీ వాళ్ళు ప్రయాసపడి మందిరానికి వెళుతూనే ఉంటారు. దేవుని పిల్లరా, ఎందుకు వెళుతుంటారంటే వాళ్ళు శరీరపరంగా చూసినా మనకి అనారోగ్యం వచ్చినప్పటికీ మందిరానికి వెళ్ళి ఆయన మాటలు వినే కొద్దీ లోపల ఆత్మ దినదినము నూతన పరచబడుతుంటుంది, సంతోషంగా ఉంటుంది దేవుని పిల్లల. లోపల ఆత్మ సంతోషంగా ఉంటే శరీరానికి ఎంత అనారోగ్యము కలిగి ఉన్నప్పటికీ అది నొప్పి అనిపించదు, అది బాధ అనిపించదు. అదే లోపల ఆత్మ కానీ బలము లేనిదై దేవుని మాటలు లేక శక్తి లేక కుంగిపోతే దేవుని పిల్లరా, శరీరానికి ఎంత ఆరోగ్యము కలిగి ఉన్నా కూడా చాలా ఇబ్బందికరంగా మనం భూమి మీద బ్రతుకుతాం. అందుకనే భక్తుడు మనకేం చెప్తున్నాడు, ఈ శరీరం అనే ఈ పురుషుడు కుషించిపోతున్న లోపల ఒక అతనున్నాడు, అతను దినదినము నూతన పరచబడుతున్నాడు, దానివల్లనే నేను ఆరోగ్యంగా ఉన్నానని చెప్పేసి చక్కగా ఈ మాటలు మనకు చెప్తున్నాడు దేవుని పిల్లలు. కనుక మన జీవితంలో మన శరీరానికి చిన్న చిన్న అనారోగ్యాల లోపాలు ఉన్నప్పటికీ మనం మందిరానికి వెళ్ళి ఆయన మాటలు వినే కొద్దీ మన అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుతుంటాడు కనుక దాని వలన మనకు శరీర స్వస్థత కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కనుక దేవుని పిల్లారా, నిజంగా ఈ మాటలు మనకి దినము తెలియచేస్తున్నాడంటే చిన్న చిన్న కారణాల వలన దేవుడి మాటలు మానేసి సన్నిధానానికి వెళ్ళటం మానేసి ఇంట్లో ఉంటారేమో, ఇదిగో ఈ పురుషుడికి, ఇదిగో ఈ శరీరానికి అనారోగ్యం వచ్చింది కదా నువ్వు ఇంట్లో ఉంటావేమో, అదే లోపల ఉన్న ఆత్మ దినదినము నూతన పరుస్తుంటే మీరు క్షేమం కలిగి ఉంటారు, ఆరోగ్యం కలిగి ఉంటాడని చెప్తున్నాడు దేవుని పిల్లారా. కనుక ఈ మాటలు మన హృదయంలో పరుచుకొని మన అంతరంగ పురుషుడు అంటే మరి ఈ శరీర సంబంధమైన ఈ శరీరము కుషించిపోతున్నాను, లోపల అంతరంగ పురుషుడు నూతన పరుస్తూ బలం కలిగి ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, ఉండేవారిగా ఉండినట్లు ప్రార్థించిద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, నీ కృప కలిగిన నామానికి వంద తండ్రినైనా, ఇదిగోనైనా ఈ శరీరము కుషించిపోతున్నప్పుడు తండ్రినైనా మా అన్న తండ్రి అంతరంగ పురుషుడనైనా బలము కలిగి నీతో నా తండ్రి మాట్లాడుతూ బహుబలము కలిగి ఉండునట్లు కృప చూపమని అడుగుతూ తండ్రినైనా, ఎంతమంది అయితే తండ్రి భయంకరమైన అనారోగ్యాలు వచ్చిన తండ్రి నీ సన్నిధానానికి రాలేక, నీ మాటలు వినలేక ఇదిగోనైనా మంచాలు బట్టి ఎంతమంది ఉన్నారు, అట్టి బిడ్డలు మీరు దర్శించండి అయ్యా. నీ మాటలు అందించిన తండ్రి నైనా ఆ శరీర బలహీనత నుంచి వారిని లేవనెత్తినైనా వారిలో అంతరంగ పురుషుడికి బలము దయచేసి శరీర స్వస్థతను కూడా బిడ్డలకు కలుగు చేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.